ఫ్రెండ్స్, నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్. బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ గురించి మనం ఈ పర్టికులర్ వీడియోలో తెలుసుకుందాము. సో మనం చూసాము, గత ఫోర్ టర్మ్స్గా నితీష్ కుమారే సీఎంగా ఉండడం చూసాము, పర్టికులర్గా బీహార్. సో మిగతా స్టేట్స్కి చూసినట్లయితే బీహార్ కంపేరిటివ్లీ సో డెవలప్మెంట్లో చాలా తక్కువ ఉంది. అండ్ then rural population కూడా నైంటీ పర్సెంట్ ఉంటుంది. ఓన్లీ ఒక పాట్నా సిటీ మాత్రమే బాగా సబ్స్టాన్షియల్గా ఇంప్రూవ్మెంట్ అయింది. సో జనరల్గా ఇక్కడ ఉండేటటువంటి అందరూ కూడా ఈ సదర్న్ స్టేట్స్ కానీ నియర్ బై స్టేట్స్ కానీ వెళ్ళి అక్కడ ఎడ్యుకేషన్ పరంగా కానీ జాబ్స్ పరంగా వెళ్ళడం జరుగుతుంది. క్రైమ్ రేట్ కూడా చాలా గణనీయంగా ఉండేది, అది గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది. బట్ ఏది ఏమైనా కూడా బీహార్ సో డెవలప్మెంట్ మిగతా స్టేట్స్ కంపేర్ చేస్తే చాలా చాలా తక్కువ. బట్ ఇరవై సంవత్సరం ట్వంటీ ఇయర్స్ దాదాపు ఫోర్ టర్మ్స్ మరి నితీష్ కుమారే ఉండడము, తర్వాత అతను పర్టికులర్గా ఏంటంటే లాజిక్ ఇక్కడ ఏంటంటే తను ఖచ్చితంగా సీఎం కావాలా. సో ఏ కాంబినేషన్ అయినా కూడా తను విల్లింగ్ ఉండి సీఎం పదవి మాత్రం కావాలా. కానీ ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితులు మనం చూసినట్లయితే యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ ఒకవేళ బీహార్ సీఎం అయినట్లయితే ఖచ్చితంగా బీహార్ మిగతా స్టేట్స్ కంటే కూడా డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ చాలా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రశాంత్ కిషోర్, సో అతను ఆ, చాలా పాపులర్ పర్సన్. ఈ ఈ ఎలక్షన్ అనాలిసిస్ చేస్తాడు, వాళ్ళకు గైడ్ చేస్తాడు పొలిటికల్ పార్టీస్కు, చాలా సక్సెస్ఫుల్ పర్సన్. బట్ అతను కూడా బీహార్ నుంచే తన పార్టీ ఫార్మ్ చేయడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి కాంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత పాదయాత్ర అక్టోబర్ సెకండ్ నుంచి పాదయాత్ర స్టార్ట్ చేసి తను కూడా పొలిటికల్ క్యారియర్గా బీహార్ డెవలప్మెంట్ చూడాలి అని అనుకుంటున్నాడు. ఇది చాలా ఆ, మంచి విషయంగా మనం భావించవచ్చు. అయితే ఇందులో ఈ two thirty eight seats contest చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మనం కాంటెస్ట్ చేసే వాళ్ళని చూసినట్లయితే N D A, M G B, G D A, minorities communities. ఎంజీబీలో R J D, Congress, communist parties, V I P, other parties ఉన్నాయి. తర్వాత ఇందులో ఎన్డీఏలో J D U, B J P, L J P, H A M, R L M other parties ఉన్నాయి. సో ఇక్కడ మనం అంటే ఇప్పుడు ఈ టూ ఫేజెస్లో జరుగుతుంది ఎలక్షన్స్. సిక్స్త్ రోజు నూట ఇరవై ఒకటి కాన్స్టిట్యుయెన్సీకి, తర్వాత లెవెన్త్ రోజు వచ్చి వన్ ట్వంటీ టూ కాన్స్టిట్యుయెన్సీకి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. తర్వాత ఈ టోటల్ టూ ఫార్టీ త్రీలో టూ not three general కేటగిరీ కింద thirty eight reserved S C S T candidates కిందకి వస్తుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా బీహార్ రిజల్ట్స్ మాత్రం ఫోర్టీన్త్ నవంబర్ తెలుస్తుంది. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్, తర్వాత తేజస్వి యాదవ్ అంటే ఎంజీబీ, సో వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ అందరూ కూడా ఉన్నారు. తర్వాత ఈ రాహుల్ గాంధీ ఒక పాదయాత్ర కూడా ఇంపాక్ట్ ఏమన్నా ఉంటుంది. తర్వాత తను కూడా చాలా ఈ పర్టికులర్గా ఏంటంటే ఈ ఎలక్షన్ కమిషన్ మీద తను కొన్ని ప్రజెంటేషన్ ఇవ్వడం, దాని ఇంపాక్ట్ ఉంటుంది. ప్రజల్లో ఒక చైతన్యం అంటే వచ్చింది. కాబట్టి ఎవరు నిజంగా ఈ పర్టికులర్ బీహార్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, ఎవరికి కూడా అబ్జల్యూట్ మెజారిటీ రాదు. కానీ లెటస్ ఏ కాంబినేషన్లో గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. కానీ ఈసారి నేను ఖచ్చితంగా చెప్పగలను ఏంటంటే ఈ యంగ్ అండ్ డైనమిక్ వ్యక్తి మాత్రమే ఈ సీఎం పదవికి ఉండగలుగుతారు అనేది క్లారిటీగా ఉంది. ఎందుకంటే ఏజ్ ఫ్యాక్టర్ కూడా చూడాలి, తర్వాత డెవలప్మెంట్ కూడా ఇన్నేళ్లుగా లేనిది యంగ్ అండ్ డైనమిక్ వచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా ఇది మనం చూసాం సదర్న్ స్టేట్లో ఏ విధైతే కాంపిటేటివ్గా సదర్న్ స్టేట్స్ ముందుకెళ్తున్నాయో అదేవిధంగా బీహార్ కూడా వెళ్ళాలనేటువంటి భావన నాకు కలుగుతుంది. ఇది డీటెయిల్డ్గా చేసినటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇది నాది హండ్రెడ్ అండ్ వన్ నూట ఒకటొక్క వీడియో. సో ప్లీజ్ చూడండి, మిగతా స్లైడ్స్ తోటి చూసి సో then మీకు నచ్చినట్లయితే మిగతా వాళ్లకు షేర్ చేయండి. హలో, నేను మీ కనిగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. ఈ particular Bihar assembly election two thousand twenty five మనం చూస్తున్నాము. ఇది ఇంతకుముందు నేను చెప్పినట్టు నవంబర్ సిక్స్త్ అండ్ లెవెన్త్ ఈ పోలింగ్ డేట్స్ ఉన్నాయి. తర్వాత ఈ నవంబర్ ఫోర్టీన్త్కి వచ్చేసి మనకు రిజల్ట్స్ ఉంది. టూ ఫార్టీ త్రీ కాన్స్టిట్యుయెన్సీ ఉన్నాయి. తర్వాత డెబ్బై నాలుగు పాయింట్ ముప్పై ఆరు మిలియన్ రిజిస్టర్స్ ఓటర్స్ ఉన్నారు. సో టూ థౌజండ్ ట్వంటీకి చూస్తే three point five percentage increase ఉంది అని మనం చెప్పుకోవచ్చు. సిక్స్త్ రోజు నూట ఇరవై ఒకటి కాన్స్టిట్యుయెన్సీ, తర్వాత లెవెన్త్ రోజు వన్ ట్వంటీ టూ కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి. సో మేజర్గా మనము చూసినట్లయితే ఇక్కడ జేఎస్పి, తర్వాత ఎన్డిఏ, తర్వాత ఎంజీబీ, ఈ మూడు ముగ్గురు కూడా ఇక్కడ ప్రొజెక్ట్ చేసిన వాళ్ళు చీఫ్ మినిస్టర్ క్యాండిడేట్స్గా. తర్వాత ఎన్డిఏ నార్మల్గా నితీష్ కుమారు, తర్వాత జేఎస్పి వచ్చి ప్రశాంత్ కిషోరు, తర్వాత ఎంజీబీ వచ్చేసి మన తేజస్వి యాదవ్. సో ఈ టూ ఫేజెస్ ఈ పిక్చర్ మనకు క్లారిటీగా తెలుస్తుంది. సో మనము ఆల్రెడీ డిస్కస్ చేసాము November sixth and November Eleventh dates, results date వచ్చేసి ఫోర్టీన్త్. సో బీహార్ ఎలక్షన్స్ ఏ విధంగా ఉంటుంది? సో కాంగ్రెస్ ఏమన్నా దాన్ని ప్రూవ్ చేసుకోగలుగుతుందా? ప్రశాంత్ కిషోర్ సో తను ఎంట్రీ ఏమన్నా ఇంపాక్ట్ ఉంటుందా? తర్వాత నితీష్ కుమార్ ట్వంటీ ఇయర్స్గా పరిపాలిస్తున్నాడు. సో కాబట్టి తను మళ్ళీ ఇంకా చీఫ్ మినిస్టర్ పదవిని వదులుకోకుండా మళ్ళీ ప్రయత్నం చేస్తాడు. ఏ కాంబినేషన్స్ అయినా కూడా తను మళ్ళీ ఆ, ఆ, తను ఆ కాంబినేషన్లో జాయిన్ చేసి చివరికి తనకు కావాల్సింది ఏంటంటే చీఫ్ మినిస్టర్ పదవి. కాబట్టి చాలా ఆసక్తికరంగా ఉండేటటువంటి ఈ బీహార్ ఎలక్షన్స్ గురించి మనం తెలుసుకుందాం. ఓకే, సో మేజర్గా ఏంటంటే పార్టీస్ పార్టీస్ ఏవేవి ఉన్నాయంటే ఎన్డీఏలో JDU, BJP, Lok Janshakti, so Janshakti party, తర్వాత హిందుస్థాన్ అవామ్ ఆ, మోర్చా, తర్వాత రాష్ట్రీయ లోక్ మోర్చా ఉన్నాయి. సో ఎంజీబీలో ఆర్జేడీ, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ పార్టీస్ ముఖ్యంగా ఎక్కువగా, తర్వాత జనశక్తి జనతాదళ్ కూడా ఉంది. తర్వాత జీడీఏ, ఇది యాక్చువల్గా ఏంటంటే మైనారిటీస్ అందరూ కలిసి వీళ్ళందరూ కూడా కాంటెస్ట్ చేస్తున్నారు. సో జేఎస్పీ ఇంతకుముందు మనం చెప్పినట్టు Prashant Kishor two thirty eight సీట్స్కు contest చేస్తున్నారు. Let us see, వాళ్ళు యూత్ మీద, కరప్షన్స్ మీద, తర్వాత ఎంప్లాయ్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అదర్ పార్టీస్ మనం చూసినట్లయితే బీఎస్పీ తర్వాత నూట ముప్పై సీట్ల వరకు కాంటెస్ట్ చేస్తుంది. ఆమ్ ఆద్మీ పార్టీ ఈసారి ఏ, దీంట్లో కలవకుండా, ఎం ఎంజీబీలో కలవకుండా ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేస్తుంది. సో వాళ్ళు ఒక నూట ఇరవై ఒకటి, జనశక్తి జనతాదళ్ ఒక ఇరవై రెండు సీట్లు కాంటెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే బీహార్లో ప్రాంతీయ పార్టీలు మనకు ఎక్కువగా చూస్తున్నాము. కాబట్టి ప్రాంతీయ పార్టీలు, ఈవెన్ నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కూడా ఈ అలయన్స్ కావాల్సి వస్తుంది. ఈవెన్ బీజేపీ కూడా సో ఎన్డీఏ అలయన్స్ కావాల్సి వస్తుంది. వేరే ఆప్షన్స్ ఇక్కడ లేవు. సో అది కూడా జేడీయూ తోటి నూట ఒక సీట్లు కాంటెస్ట్ చేస్తుంది. సో కాంగ్రెస్ వచ్చి సిక్స్టీ వన్ సీట్స్ తోటి కాంటెస్ట్ చేస్తుంది. తర్వాత ఎం ఎంజీబీలో R J D so one forty three seats తోటి కాంటెస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మనము సీఎం ఫేసెస్ అని ఎవరైతే మనం అనుకుంటామో, candidate and C M faces and key candidates లో మనం చూసినట్లయితే మళ్ళీ నితీష్ కుమార్ ఎన్డీఏ నుంచి, సో ఎంజీబీ నుంచి తేజస్వి యాదవ్, జేఎస్పీ నుంచి ప్రశాంత్ కిషోర్. ఇక్కడ మిగతా వాళ్ళు ఎన్డీఏలో సో ప్రామినెంట్ క్యాండిడేట్స్ ఎవరంటే ఆ, నందకిషోర్ రామ్ అతను, తర్వాత తర్వాత ధీరేంద్ర ప్రతాప్ సింగ్. సో వీళ్ళు ప్రామినెంట్ క్యాండిడేట్స్. సో నితీష్ కుమార్ తర్వాత ఇక్కడ ఎంజీబీ నుంచి ఆ, సుభాష్ పాస్వాన్, తర్వాత సురేంద్ర ప్రసాద్ కుష్వాహా, వీళ్ళు మనము చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనకు ఏ విధంగా ఏ కాంబినేషన్ ఈ జేఎస్పీ ఏ విధంగా స్ప్లిట్ చేయగలుగుతుంది, సో ఎన్డీఏకి అడ్వాంటేజ్ అవుతుందా, ఎంజీబీకి అడ్వాంటేజ్ అవుతుందా, let us wait and see. So ఇక్కడ మనం ఏంటంటే ఎన్డీఏ స్ట్రెంగ్త్ ఏంటంటే incumbency benefits, Modi wave in urban areas, welfare delivery. So risk ఏంటంటే నిష్ ఆ, నితీష్ కుమార్ అతని ఏజ్ ఫ్యాక్టర్ ఒకటి, హెల్త్ కన్సర్న్స్ వల్ల. కాబట్టి సో ముందుకు ఎన్డీఏ వెళ్ళగలుగుతుందా? యంగ్ అండ్ డైనమిక్ లీడర్ను వాళ్ళు చూస్ చేయలేదు, సీఎం ఫేస్గా మళ్ళీ నితీష్ కుమార్ని చూపిస్తున్నారు అనేది మనకు క్లారిటీగా వచ్చింది. మనం two thousand twenty two thousand twenty five మనం చూసినట్లయితే నూట ఒకటి ఆ, తర్వాత నూట ఒకటి వచ్చేసి బీజేపీ, తర్వాత నూట ఒకటి జేడియు, తర్వాత మిగతా parties twenty nine six six ఉన్నాయి. తర్వాత ఈ కాంగ్రెస్ వచ్చి అరవై ఒకటి, సో ఆర్జేడి నూట నలభై, మిగతా లెఫ్ట్ పార్టీస్ ఉన్నాయి. తర్వాత ఈ జేఎస్పి ఏంటంటే ట్వంటీ ఫైవ్ సీట్స్ వరకు గెలుస్తాయనేటువంటి హోప్ ఉంది. కాబట్టి ఆ, ఇది ఎక్కువ హైప్ ఉంది. మరి జేఎస్పిది మరి ఏ విధంగా అవుతుందో మనం చూడాలి. ఈ ఆ, తేజస్వి ఏంటంటే యూత్ చాలా మంది కూడా ఏంటంటే యూత్ అపీల్ బాగా ఉంది. ఆ, కొంచెము అంటే ఇంటర్నల్ ఆర్జేడి కాంగ్రెస్ డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కూడా ఇది పర్టికులర్గా ఎంజీబీ స్ట్రెంగ్తన్గా ఉంది అని మనం చెప్పొచ్చు. Turnout sixty to sixty five percent higher in phase one, one twenty one seat including caste heavy North Bihar. So ఇది బేసిక్గా మనం ఈ పార్టీస్ ఎన్డీఏ కానీ, ఎంజీబీ కానీ, జేఎస్పీ కానీ, జేడీఏ, మిగతా అదర్ ఫ్యాక్టర్స్ మనం ఇక్కడ చూడడం లేదు. మెయిన్ ఈ మూడు వాటిని మనం చూస్తున్నాం ఇక్కడ. ఇక్కడ ప్రీ పోల్ సర్వేస్ ఏం చెప్పినాయంటే, అంటే జనరల్గా అంటే ఎన్డీఏకు నూట ఇరవై నుంచి నూట నలభై సీట్స్ వస్తుందని జేవీసీ పోల్ సర్వే చెప్పింది. సింపుల్ మెజారిటీ వస్తుంది, అంతకంటే ఎక్కువ రాదు, వన్ ట్వంటీ టూ వరకు అట్లా అని చెప్తుంది. తర్వాత మింట్ సి ఓటర్ సర్వే ఏం చెప్తుందంటే ఎన్డీఏకు ఫార్టీ ఎయిట్ పర్సెంట్, ఎంజీబీకి ఫార్టీ సిక్స్, పెద్ద డిఫరెన్స్ లేదు, one point six percent gap ఉంది అని ఇంకో సర్వే చెప్తుంది. బట్ ఏది ఉన్నా కూడా ఆ, ఇక్కడ ఎన్డీఏకు కొంచెం ఎడ్జ్ ఉంటుంది అనేటటువంటిది వన్ పర్సెంట్ ఆ టూ పర్సెంట్ అని అన్ని చెప్తున్నాయి. తర్వాత ఇక్కడ ఎన్డీఏ తర్వాత ఎంజీఏ, సో ఇక్కడ ఏ- రెండు కూడా టఫ్గా ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది. ప్రశాంత్ కిషోర్ ప్రెడిక్షన్ ఏంటంటే N D A and J S P to dominate potentially sideline M G B అని అంటున్నాడు. But he forecast shift from caste based to issue based voting అని అంటున్నాడు. క్యాస్ట్ బేస్ కాకుండా ఇప్పుడు ప్రజెంట్గా ఏంటంటే ఈ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్, కరప్షన్ ఈ వాటి మీద ఎక్కువ ఫోకస్ అవుతుంది అనేటువంటిది ప్రశాంత్ కిషోర్ భావన. సో మనం చూద్దాం ఏ విధంగా ఈ ఎట్లా టర్న్అవుట్ అవుతుంది ఈ ప్రశాంత్ కిషోర్ కాంటెస్ట్ చేయడం వల్ల. సో ఏ విధంగా ఇది అడ్వాంటేజ్ ఎన్డీఏకి అవుతుందా లేకపోతే ఎంజీబీకి అవుతుందా మనం చూడాల్సినటువంటి విషయం. Voter pulse.
అంటే యాంటీ ఇంకంబెన్సీ ఏటైతే ఏదైతే ఉందో ఎన్డీఏ దాదాపు ఇరవై సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు, ఫోర్ టర్మ్స్. అయితే Nitish Kumar rule citing governance lapses, unemployment and migration issues. However, N D A retain support among upper caste, extremely backward classes, వీళ్ళంతా కూడా సపోర్ట్ ఉంది. Youth and women votes, so eighteen to twenty five age group forward change. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక చేంజ్ కావాలి ట్వంటీ పర్సెంట్ వాళ్ళు. So favouring J S P or M G B. So alternative ఏముంది అంటే వాళ్ళకి కనబడేది ఎంజీబీ, తర్వాత Prashant Kishor for jobs and education. Women voters key in two thousand twenty shows split support with N D A gaining from welfare welfare schemes and like free electricity and pensions. ఎన్డీఏకి favour చేస్తారా ఉమెన్ ఓటర్స్ అనేది మనం వేచి చూడాల్సినటువంటి. Caste dynamics, traditionally vote bank, so Yadavs, Muslims for R J D. So వీళ్ళు ఏంటంటే twenty five to thirty percent combined. Upper caste బీజేపీకి fifteen percent, E B C for J D U again, so వాళ్ళు eighteen percent. Recent voter list reservation deleted five point one million names, including alleged migrants, sparking M G B accusation of bias against minority. So ఇది కాబట్టి ఏ విధంగా ఈ five point one million names వెళ్ళడం వల్ల ఎవరికి అడ్వాంటేజ్ అవుతుంది, ఎవరికి డిసడ్వాంటేజ్ అవుతుంది, we have to wait and see. Overall mood optimism for a clean election due to ఈ E C I reforms, webcasting ఒకటి, తర్వాత low trust institution, social media buzz highlights, ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం ఈసారి బెటర్గా ఈ పర్ఫార్మెన్స్ ఎలక్షన్ కమిషన్ చేస్తుంది. బట్ ఎందుకంటే బాగా ఎక్స్పోజ్ అయింది కాబట్టి దానికి ఇంపార్షియల్గా ఇది ఉంటుంది ఓటింగ్ అనేది మనం భావించాల్సినటువంటి. So twenty years Nitish Kumar government. So ఈ మేజర్ ఏంటంటే పది ఇష్యూస్ మనం తీసుకున్నట్లయితే ఇవి సరిగ్గా అడ్రస్ చేయలేదు. అది ఒక్కొక్క పాయింట్ మనం చూద్దాము. సో ట్వంటీ ఇయర్స్లో సో ఓన్లీ పాట్నా అంటే సిటీ ఒక్కటి క్యాపిటల్ సిటీ ఉంది. But however cities including opposition parties like Congress and argue that systematic challenges persist. Bihar as India poorest state with high migration. చాలా మంది ఏంటంటే ఎంప్లాయ్మెంట్ కానీ, జాబ్స్ కానీ, చదువుకోవడానికి కానీ మనం ఎక్కడ చూసినా కూడా ఈ బీహార్ నుంచి ఎక్కువ మైగ్రేషన్స్ వేరే స్టేట్స్కి ఉంది. కాబట్టి ఇది చాలా ఏంటంటే ఇప్పుడు అన్ని స్టేట్స్లో లా కాకుండా ఇది ఎందుకు డెవలప్ కావడం లేదు? మరి ఇరవై ఏళ్ళు రూల్ చేసినటువంటి నితీష్ కుమార్ ఎందుకు మార్చలేదు? చాలా వరకు మారింది అంటే మారిందంటే బట్ ఈ క్రైమ్ రేట్ తగ్గడం కానీ, మిగతా సిటీస్ డెవలప్ కావడం కానీ, IT hubs కానీ, ఇటువంటి ఏవి కూడా ఈ పర్టికులర్ బీహార్లో రాలేదు. సో మనం చూసినట్లయితే ఇష్యూస్ మనము అంటే టోటల్గా డీటెయిల్గా మనం పోకుండా మనము ఇష్యూస్ చూస్తే high unemployment and youth migration. అందరు కూడా యూత్ అంతా కూడా వేరే స్టేట్స్కి వెళ్ళిపోతున్నారు. ఇండస్ట్రియల్ గ్రోత్ నిలిచిపోయింది, పూర్ ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, తర్వాత farmers distress, agriculture under development. So కాబట్టి నైంటీ పర్సెంట్ రూరల్ వాళ్ళే ఉన్నారు, అగ్రికల్చర్ బేస్డే ఉన్నారు కాబట్టి ఇన్అడిక్వేట్ పవర్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నీ కూడా మేజర్ ఇష్యూస్ ఉన్నాయి. సో వీటిని మనము ట్యాకిల్ చేయగలిగే వాళ్ళు రావాలా. తర్వాత లో రెవెన్యూ, రెవెన్యూ కూడా లేదు. డిటీరియోరేటింగ్ లా ఆర్డర్, అంటే ఇప్పుడు బెటర్ అయినా కూడా ఇంకా క్రైమ్ రేట్ ఇంకో తగ్గలేదు. బీహార్ అనగానే భయం అనేది వస్తుంది. సో కరప్షన్ స్కామ్స్ అనేది ఇంకా మనం చెప్పనక్కర్లేదు. సో కాబట్టి ఇవన్నీ కూడా ecological crisis, dying rivers and floods, ఇవి కూడా చాలా ఆ, ఈ ఎఫెక్టివ్గా చేసే వాళ్ళు లేరు. బట్ ఇన్నేళ్ల పరిపాలనలో ఇంప్రూవ్మెంట్ ఏమీ లేదు. Persistent poverty and social inequalities, ఇవన్నీ poverty down from fifty five point seven to thirty four percent, కొంచెం తగ్గింది, బట్ స్టిల్ హయ్యెస్ట్ నేషనల్లీ. కాబట్టి ఇంత ఉండడం ఫిఫ్టీ ఫైవ్ నుంచి మళ్ళీ ఇది టూ థౌజండ్ ఫైవ్ నుంచి ట్వంటీ టూలో తగ్గింది, బట్ ఇంకా కూడా ఇది పూరెస్ట్ స్టేట్గానే మనం ఇంకా కూడా భావించవచ్చు. దీన్ని ఇంప్రూవ్ చేయాలి. డైనమిక్ ఇప్పుడు ఇన్ని ఏళ్లకు ఈ ప్రశాంత్ కిషోర్ రియలైజ్ అయ్యి అట్లీస్ట్ పొలిటికల్గా అక్కడ ఏదో చేంజ్ చేయాలి. సో దానివల్ల కూడా మిగతా పార్టీల్లో చలనం వచ్చి ఒకటి మంచి చేయాలనేటువంటి భావన బీహార్ స్టేట్కు జరుగుతుందని మనం భావిస్తున్నాం. మనం నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి మనం చూసినట్లయితే so Indian National Congress nineteen fifty two, fifty seven, sixty two, sixty seven కూడా ఉంది. తర్వాత నైన్టీన్ సిక్స్టీ నైన్ నుంచి అంటే మనము ఫిఫ్త్ అసెంబ్లీ నుంచి తగ్గుతూ వచ్చింది. తర్వాత నైన్టీన్ సెవెంటీ టూలో కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఉంది. బట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి మనకేంటంటే మధ్యలో ఒకసారి జనతా పార్టీ వచ్చింది. తర్వాత నైన్టీన్ ఎయిటీలో again Indian National Congress, nineteen eighty ఫైవ్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, తర్వాత నైన్టీన్ నైన్టీ టెన్త్ అసెంబ్లీలో జనతా దళ్. తర్వాత నెక్స్ట్ అక్కడ మనం కంటిన్యూస్గా చూసినట్టయితే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ కూడా సో మనకి ఏంటంటే జే జేడియు, తర్వాత మధ్యలో ప్రెసిడెంట్ రూల్ వచ్చింది. తర్వాత ఫిబ్రవరి టూ థౌజండ్ ఫైవ్ తర్వాత సబ్సిక్వెంట్గా అంతా కూడా మనకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా సెవెంత్ అసెంబ్లీ కూడా మనకు జేడియు, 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 నితీష్ కుమార్, నితీష్ కుమార్, నితీష్ కుమార్, నితీష్ కుమార్, ఈ ఫోర్ టర్మ్స్ అంటే దాదాపు ఇరవై ఏళ్ళు సో తను సీఎంగా ఉండి సో ఏ విధంగా డెవలప్ చేశారు. కాబట్టి నెగటివిటీ ఓటు అంటే ఏం చేశాడు, ఇంకా ఏం చేయాలా, ఇంకా ఏం చేసేది ఉండే, కాబట్టి ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ మనకు వస్తుంది. ఇక్కడ మనము ప్రశాంత్ కిషోర్ ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా అని మనం చూసినట్లయితే, సో ఇతను పొలిటికల్ అనలిస్ట్, స్ట్రాటజిస్ట్ కాబట్టి అందరికీ కరెక్ట్ గైడ్ చేశాడు, అందరు సక్సెస్ అయ్యారు. అటువంటిది తను బీహార్ ఆ, నుంచి వచ్చిన వాడు కాబట్టి బీహార్ మీద కాన్సన్ట్రేట్ చేయాలని అనుకుంటున్నాడు. సో టూ ఫార్టీ త్రీస్ ఇండిపెండెంట్గా కాంటెస్ట్ చేస్తున్నారు. వాళ్ళ అజెండా ఏంటంటే youth frustration and over unemployment. So యూత్ను వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు. Twenty one percent voter concern in two thousand twenty service and governance failure. He opted not to run personally but aims to build a nationwide force fielding diverse candidate. Uh, forty Muslim, E B C, upper caste and forty two ఈ విధంగా యంగ్ డైనమిక్ అటువంటి వాళ్ళను చూస్ చేసుకొని ఎలక్షన్స్ నిలబడడం జరిగింది. కాబట్టి ఏ విధంగా ఈ జే ప్రశాంత్ కిషోర్ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మనము చూడాల్సినటువంటి ఓటర్ ఇంపాక్ట్. జేఎస్పి ఏదైతే ఉందో మనం ట్వంటీ పర్సెంట్ అంటే twenty nine votes in urban, semi urban areas. తర్వాత challenging anger into anti establishment votes via promises of jobs and systematic change. Survey shows thirty nine percent dissatisfaction with. ఈ ముప్పై తొమ్మిది డిస్సాటిస్ఫాక్షన్ ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా వేస్తారు? సో ఎవరికి వేస్తారు? జేఎస్పీకి వేస్తారా, ఎంజీబీకి వేస్తారా? Let us wait and see. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే జేఎస్పీ ఉండడం వల్ల సో ఎన్డీఏకి అడ్వాంటేజ్ అవుతుందా, లేకపోతే ఎంజీబీకి అడ్వాంటేజ్ అవుతుందా, లేకపోతే జేఎస్పీకి ఏమైనా సీట్లు ఎంతవరకు రాగలుగుతాయి? సో ఇదంతా కూడా ఛాలెంజింగ్గా ఉంది. పర్టికులర్ బీహార్ ఎలక్షన్స్ అందరి దృష్టి పర్టికులర్గా ఇంతకుముందు ఏంటంటే రెండే పార్టీలు మేజర్గా ఉంటుంది. సో కాంగ్రెస్ అలయన్స్లో ఉండేటటువంటి సో ఆర్జేడి, తర్వాత N D A, I mean B J P, J D U, ఈ అలయన్స్ ఎక్కువగా ఉండేది, ప్రిడామినెంట్గా ఉండేది. కాబట్టి ఇక్కడ ఆప్ కూడా ఈసారి ఎంజీబీ కలవలేదు. తర్వాత ముస్లిం మైనారిటీస్ కూడా వాళ్ళు సపరేట్గా కాంటెస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఎన్డీఏకి అడ్వాంటేజే ఉంటుంది. మరి ఏ రకంగా ఉంటుంది? ఎంజీబీ ఉంటుందా? మరి యంగ్ చీఫ్ మినిస్టర్ మనం చూడగలుగుతామా అనేది పెద్ద question mark. Let us wait and see. Hopefully I will have a young and dynamic Doesn't matter whether he comes from N D A or M G B or J S P, let us see and wait that we need to have very dynamic personality as C M for Bihar. So ఇక్కడ ఇంపాక్ట్ ఆఫ్ మైనారిటీస్ మనం చూసినట్లయితే ఈ seventeen point seven of population ఇక్కడ దాదాపుగా వీళ్లకు ఎంత ఏంటంటే only nineteen Muslims M L As in two thousand twenty despite of vote share. కాబట్టి ఎక్కువ మెంబర్స్ ఈ ముస్లిమ్స్ ఎవరు కూడా లేరు మనం చూ చూసినట్లయితే. కాబట్టి వీళ్ళ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు సపరేట్గా ఉన్నప్పుడు మరి ఏ విధంగా ఎవరు కాంగ్రెస్ ఎంజీబీ చేస్తుందా, మరి ఎన్డీఏ వాళ్ళు చేయకపోతే మరి జేఎస్పీ వాళ్ళు చేయగలుగుతారా, మనము లేకపోతే విడిగా వీళ్ళ జీడీఏ గ్రూప్కు వస్తుందా అనేది మనము వేచి చూడాల్సినటువంటి విషయం. Key impacts. So traditionally loyalty to M G B, seventy to eighty percent en bloc support for R J D, Congress, అంటే Muslim and Yadavs. My formula is M is Muslim, Y is Yadav. So కాబట్టి let us see ఏ విధంగా ఉంటుంది, సెవెంటీ ఏ విధంగా వీళ్ళకు అడ్వాంటేజ్ అవుతుంది. సో పొటెన్షియల్ స్ప్లిట్, సో ఇవి దాదాపుగా హండ్రెడ్ సీట్స్ కాంటెస్ట్ చేస్తున్నారు ఎంజీబీ వాళ్ళు, సో సారీ జీడీఏ వాళ్ళు. సో వీళ్ళు ఏ విధంగా దీనివల్ల మనకు అడ్వాంటేజ్ అవుతుంది, సో కాబట్టి ఏ విధంగా వీళ్ళు ఓట్ను స్ప్లిట్ చేయగలుగుతారు, వీళ్ళకి అడ్వాంటేజ్ అవుతుందా, ఎంజీబీకి అడ్వాంటేజ్ అవుతుందా, జేఎస్పీకి అడ్వాంటేజ్ అవుతుందా, మనం వేచి చూడాల్సినటువంటి విషయం. So Muslim consolidation could swing ten to five close seats to M G B, countering N D A upper caste base. However, division might enable N D A retention of uh, uh, edge twelve by twenty-four in two thousand twenty, making minority a decisive factor in a huge uh, hung assembly scenario. కాబట్టి ఈ బీహార్ ఎలక్షన్స్లో మనము ఇంతకుముందు నేను చెప్పినట్టు ఈ ఎన్డీఏ, ఎంజీబీ, జిఎస్పి ఈ మూడు మధ్యలో సో ఈ ఎవరికి ఎన్ని వస్తాయి, సో ఇది ఇది ఖచ్చితంగా ఎన్డీఏ ఫామ్ చేయగలుగుతుందా, ఎంజీబీ చేస్తుందా, లేకపోతే వేరే కాంబినేషన్ తోటి గవర్నమెంట్ ఫామ్ అవుతుందా కూడా మనం చెప్పలేము. కాబట్టి సో నితీష్ కుమార్ కాకుండా సో సీఎం ఫేస్ చూడాలనుకుంటున్నారు, యంగ్ అండ్ డైనమిక్ చూడాలనుకుంటున్నారు. తర్వాత ఈ ఎంజీబీకి ఏమైనా అడ్వాంటేజ్ అవుతుందా ఆర్జేడీ, కాబట్టి ఈ జేఎస్పీ వాళ్ళు ఈ ఎన్డీఏ కలవకుండా సబ్స్టాన్షియల్గా సీట్ వచ్చినట్లయితే ఎంజీబీతో కలుస్తారా? ఇవన్నీ కూడా ఏంటంటే లాజికల్గా ఎలక్షన్స్ నవంబర్ ఫోర్టీన్త్ రిజల్ట్స్ వచ్చినాక తెలిసేటటువంటి విషయాలు. కాబట్టి let us wait and see. But Bihar elections ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ ఉంది. సో దీన్ని మనం ఫైనల్గా ఒకటే ఏంటంటే, ఎవరు గెలిచినా బీహార్ను అన్ని రాష్ట్రాల్లాగా తీర్చిదిద్దేటటువంటి బాధ్యత తీసుకొని దాన్ని కూడా ఈక్వల్గా అన్ని స్టేట్స్ ఏ విధంగా ఉందో పూర్ స్టేట్ అనే పేరు లేకుండా చేయగలిగే వాళ్ళు సమర్థులైనటువంటి సీఎంగా వాళ్ళు రావాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ thank you. So మీరు ఇప్పుడు డీటెయిల్గా అనాలిసిస్ చూశారు బీహార్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సో టూ ఫేజెస్లో సిక్స్త్ అండ్ లెవెన్త్, తర్వాత రిజల్ట్స్ ఫోర్టీన్ నవంబర్ ఉంటుంది. కాబట్టి ఏ కాంబినేషన్స్లో వస్తుంది అనేది క్లారిటీ మీకు కూడా వచ్చింది అనుకుంటాను. కాబట్టి ఆ, ప్రశాంత్ కిషోర్, సో దానివల్ల అడ్వాంటేజ్ ఏ పార్టీకి చెందుతుంది అనేది కొంచెం అంటే కాంప్లికేటెడ్గా ఉంది. సో అడ్వాంటేజ్ ఎన్డీఏకి జరుగుతుందా, ఎంజీఏకి బికి జరుగుతుందా అనేది మనం వేచి చూడాల్సింది. కాబట్టి ఇది యూత్ వాళ్ళు పర్టికులర్గా యంగ్ వాళ్ళందరూ కూడా ఈ ప్రశాంత్ కిషోర్ను ఆహ్వానిస్తున్నారు. బట్ టైం తక్కువగా ఉండడం వల్ల ఏ విధంగా ఎట్లా వర్కౌట్ చేస్తున్నారో మనం let us see and wait and see for the final results. Thank you, thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share to others. Thank you, thank you so much.